కౌటిల్యుని అర్థశాస్త్రంలో మూడో అధికరణంలో అధ్యాయం 12 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 64 ఔపనిధికరణము. ఔపనిధికరణమునకు సంబంధించిన ధర్మము రుణమునకు సంబంధించిన ధర్మం నుండి తెలుసుకొనవలెను. దుర్గమును గాని జనపదమును గాని శత్రువులు ఆటవికులు ధ్వంసము చేసినప్పుడు, గ్రామమును గాని సార్ధవాహనము గాని పశువుల మందలను గాని దొంగలు దోపిడీ చేసినప్పుడు, చక్రములతో కూడిన బండి నాశనమైనప్పుడు, గ్రామము మధ్య సంభవించిన అగ్ని ప్రమాదములు గాని వరదల మూలము గాని దాచబడిన వస్తువులకు ప్రమాదం కలిగినప్పుడు, నావ మునిగిపోయినప్పుడు లేదా దోచుకోబడినప్పుడు, వస్తువును గ్రహించిన వారికి స్వయముగా నష్టం సంభవించినప్పుడు, ఇట్టి సందర్భంలో అతడు ఉపనిధికి బాధ్యుడు కాడు. ఉపనిధి భోక్త దేశ కాలచారములకు అనుగుణముగా భోగద్రవ్యమును ఇచ్చి 12 పణములందును చెల్లించవలెను. ఉపభోగముల వలన నష్ట వినిష్టములు కలిగినప్పుడు అతడు బాధ్యుడై 24 పణముల దండము చెల్లించవలెను. కారణాంతరము వలన ఉపనిధి పతితమైనప్పుడు ఇట్లే చేయవలెను. చేయపోయినట్టు గాని ఆపదను పొందినట్టు గాని ఉపనిధికి అతడు బాధ్యుడు కాడు. ఉపనిధిని తాకట్టు పెట్టినను అమ్మినను ఉపనిధి తన వద్ద పెట్టలేదని చెప్పినను అతడు దాని మూల్యములో ఐదో వంతును 4 రెట్లు దండమును చేయించవలెను. దానిని మార్చినను పతితమగునట్లు చేసినను మూల్యమునకు సమానమైన దండమును చెల్లించవలెను. దీనిని బట్టి ఉపనిధికి సంబంధించిన నష్టము, ఉపభోగము, విక్రయము, తాకట్టు, అపహరణములకు తెలుసుకొనవలెను. ప్రత్యేకంగా ఒప్పదల ఉన్నప్పుడు అతడు తప్ప లాభకారియగు తాకట్టు ద్రవ్యమును స్వాధీనపరచుకొనరాదు. దానిపైన వడ్డీని వసూలు చేయరాదు. లాభకారి కానట్టిది గానిని స్వాధీనము చేసుకొనవచ్చును. దానిపై వడ్డీ వసూలు చేయవచ్చును. తాకట్టును వదిలించుకొనుటకు సొంతదారు వచ్చినప్పుడు దానిని వదులుకున్న వానికి 12 పణముల దండం. లేదా తాకట్టును పెట్టుకున్నవాడు హాజరులో లేనప్పుడు తాకట్టు పెట్టినవాడు నిష్క్రయ యుద్ధమును గ్రామవృద్ధుల వశము చేసి తాకట్టు వస్తువును తీసుకొనవచ్చును. లేదా తాకట్టుకు ఆనాటి మూల్యమును నిర్ణయించి అప్పటి నుండి వడ్డీ లేకుండా అచ్చటనే ఉంచవచ్చు. లేదా నష్ట వినిష్టములను నివారించు అధికార స్థానమందు ఉంచవచ్చు. తాకట్టు పెట్టినవాడు హాజరులో లేనప్పుడు పెట్టుకున్నవాడు తాకట్టు వస్తువుల మూల్యము తగిన భవ్యమును ఎడల ధర్మస్థుల అనుజ్ఞతో గరిష్టమగు ధరకు గాని అది పాలును గాని తృప్తి కలిగించు ధరకును గాని అమ్మివేయవచ్చును.
కష్టించి అనుభవించిన స్థిరాస్తి గాని, కష్టించకపోయిన ఫలితమిచ్చును స్థిరాస్తిని గాని తాకట్టు పెట్టుకొనువానికి వడ్డీమిచ్చి లాభమును చేకూర్చవచ్చును. ఆస్తి మూలమునకు ఎట్టి భంగము లేకపోవచ్చును. తాకట్టు పెట్టిన వాని అనుజ్ఞ లేక దానిని అనుభవించువాడు వడ్డీని దండము క్రింద మూల్యముతో కొంత భాగమును మినహాయించి లాభమును ఇచ్చివేయవలెను. తక్కిన విషయములన్నింటియు ఉపనిధి ధర్మం వంటిదే. దాని నుండి ఆదేశములను అన్వాధికరణములకు తెలుసుకొనవచ్చును. తాకట్టు వస్తువులను తాకట్టు పెట్టుకున్న దాని వద్దకు తీసుకొని పోవాడు సార్ధవాహముతో పనిచేయవచ్చు. గమ్యస్థానము చేరవలనప్పుడు గాని, మార్గములో దొంగలచే దోపిడీ చేయబడి వదిలివేయబడినప్పుడు గాని తన వశమందు ఉన్న వస్తువునకు బాధ్యుడు కాదు. మార్గంలో చనిపోయిన పక్షమున వారసులకు ఎట్టి బాధ్యత తెలియదు. తక్కినదంతయు ఉపనిధి ధర్మం నుండి గ్రహించవలెను. అరువుకు తీసుకొనిన దాని గాని, అద్దెకు తీసుకున్న దాన్ని గాని, తీసుకుని విధమును గాని తిరిగి ఇచ్చివేయవలెను. దేశ కాల నియమములకు లోబడి తీసుకున్న వాటి విషయములలో నష్టము గాని, కాలగతి చేతను ప్రమాదము మూలమునను వినష్టమును గాని సంభవించినప్పుడు దానిని బాధ్యత వహించవలసినదిగా లేదు. తక్కినదంతయు ఉపనిధి ధర్మం నుండి తెలుసుకొనవలెను. ప్రతినిధుల మూలముగా విక్రయించు విషయము అర్హములగు ప్రదేశములందును కాలమందును విక్రయించు ఏజెంట్లు విక్రయ మూలమును లాభమును సొంతదారునకు చేర్చవలెను. లేదా దేశ కాల విప.